భారతదేశం గొప్ప సాంస్కృతిక వైవిధ్యం మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రసిద్ధి చెందిన దేశంగా కొనియాడబడుతూ ఉంది. ఇక్కడ అద్భుతమైన మరియు వైవిధ్యమైన దేవాలయాలను కలిగి ఉంది. దక్షిణ భారతదేశంలోని సంక్లిష్టమైన శిల్పాల నుండి ఉత్తర భారతదేశంలోని అద్భుతమైన దేవాలయాల వరకు ప్రతి రాష్ట్రంలో విభిన్న విశ్వాసాలు, ప్రజల ఆచారాలు మరియు అవి నిర్మించబడిన యుగాన్ని ప్రతిబింబించే ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాలుగా ఉన్నాయి. అయితే భారతదేశంలో అత్యధిక దేవాలయాలు ఉన్న టాప్ 10 రాష్ట్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరందరూ వీడియోని లైక్ చేయండి. అత్యధిక దేవాలయాలు ఉన్న టాప్ 10 రాష్ట్రాల జాబితా చూసుకున్నట్లయితే మనకి టాప్ 10లో బీహార్ రాష్ట్రం 29,000 ప్లస్ దేవాలయాలతో బీహార్ టాప్ 10లో ఉండడం జరిగింది. ఇక ఈ జాబితాలో టాప్ 9 చూసుకున్నట్లయితే మనకి ఒరిస్సా రాష్ట్రం టాప్ 9లో నిలవడం జరిగింది 30,000 ప్లస్ దేవాలయాలతో. ఇక ఈ జాబితాలో టాప్ 8 విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం టాప్ 8లో నిలిచింది 37,000 ప్లస్ దేవాలయాల సంఖ్యతో. ఇక టాప్ 7 విషయానికి వచ్చినట్లయితే మనకి రాజస్థాన్లో 39,000 ప్లస్ దేవాలయాలతో రాజస్థాన్ టాప్ 7లో ఉండడం జరిగింది. ఇక ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టాప్ 6లో నిలిచింది. ఇక్కడ 47,000 ప్లస్ దేవాలయాలు ఉండడం జరిగింది. ఇక టాప్ 5 చూసుకున్నట్లయితే గుజరాత్ టాప్ 5లో ఉంది. ఇక్కడ 50,000 ప్లస్ దేవాలయాలతో గుజరాత్ రాష్ట్రం ఉండడం జరిగింది. ఇక ఈ జాబితాలో టాప్ 4లో వెస్ట్ బెంగాల్ ఉండడం జరిగింది. ఇక్కడ దేవాలయాల సంఖ్య 53,000 ప్లస్ ఉండడం జరిగింది. ఇక టాప్ 3 విషయానికి వస్తే కర్ణాటక రాష్ట్రంలో 61,000 ప్లస్ దేవాలయాలతో కర్ణాటక రాష్ట్రం టాప్ 3లో ఉండడం జరిగింది. ఇక ఈ జాబితాలో టాప్ 2లో మహారాష్ట్ర ఉండడం జరిగింది. ఇక్కడ దేవాలయాల సంఖ్య 77,000 ప్లస్ ఉండడం జరిగింది. ఇక భారతదేశంలో అత్యధిక దేవాలయాలున్న రాష్ట్రంగా టాప్ 1లో తమిళనాడు ఉండడం జరిగింది. ఇక్కడ దేవాలయాల సంఖ్య 79,000 ప్లస్ ఉన్నట్లుగా మనకి సర్వే ద్వారా తెలుస్తూ ఉంది. ఈ విధంగా అత్యధిక దేవాలయాలున్న టాప్ 10 రాష్ట్రాలుగా భారతదేశంలో ఈ రాష్ట్రాలు ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.